విజయవాడ సిటీ వన్ టౌన్లో మనకి ముప్పై లక్షలకే ఒక స్థలం అయితే అమ్మకానికి అయితే రావడం అయితే జరిగిందండి. హాయ్, నా పేరు అయితే NAZEER, S B associate and R B properties నుంచి మీకు ఈ ప్రాపర్టీస్ అయితే అందిస్తున్నాను. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి. నేనైతే మరిన్ని వీడియోస్ అయితే మీ ముందు తీసుకొని వస్తాను. అట్లాగే మా యొక్క ఎఫర్ట్కి లైక్ అయితే ఇస్తారనుకుంటున్నాను. మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్లో కామెంట్ బాక్స్లో అయితే తెలియజేయండి. విజయవాడ వన్ టౌన్లో అయితే మనకు ఒక ముప్పై లక్షల రూపాయలకి డెబ్బై రెండు గజాల స్థలం అమ్మకానికి అయితే రావడం జరిగిందండి. ఈ ప్రాపర్టీ మీరు చూసుకున్నట్లయితే సౌమ్య థియేటర్కి దగ్గరలో అయితే రావడం జరుగుతుంది. చూడొచ్చు, ఇదంతా కూడా సౌమ్యథియేటర్ రోడ్ అనమాట. ఇటు మనకి పక్కన కనబడేది సాయిరామ్ థియేటర్. మీకు సౌమ్యథియేటర్ సందులో మనకి ప్రాపర్టీ అయితే రావడం జరిగింది సేల్కి. డెబ్బై రెండు గజాలు పడమర ఫేస్ అయితే ఉంటుంది. ఇదిగోండి, ఇది కనబడేది సౌమ్యథియేటర్ అనమాట. ఇంటి ముందు మనకి సీసీ రోడ్స్ కూడా ఉన్నాయండి. విజయవాడ సిటీలో టౌన్లో అయితే మనకి డెబ్బై రెండు గజాల స్థలం ముప్పై లక్షల రూపాయలకి రావడం అయితే జరిగింది. బెస్ట్ ప్రైస్కి అయితే రావడం జరుగుతుందండి. మన సిటీలో డెబ్బై రెండు గజాలకి ఇళ్ల మధ్యలో ఈ స్థలం అయితే రావడం జరిగింది. మీకు కనబడుతున్న లొకేటెడ్ అయిన ఈ స్థలం మనకి సేల్కి రావడం అయితే జరిగింది. కన్యకా పరమేశ్వరి గుడికి ఆపోజిట్లు ఉంటుంది. ఈ కళ్యాణ మండపానికి ఆపోజిట్లో అయితే ఉంటుంది. ఇంటి ముందు కూడా సీసీ రోడ్లు అయితే ఉన్నాయండి. విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ వాటర్ వస్తుంది. దీనికి వాటర్ పైప్ లైన్ సౌకర్యం ఉంది. ఇంటి పన్ను ఉంది. డాక్యుమెంట్స్ అన్నీ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉన్నాయండి. కన్స్ట్రక్షన్ లోన్ తీసుకొని మీరు ఈ ప్రాపర్టీ పర్చేజ్ అయితే చేయొచ్చు. సౌమ్యథియేటర్ దగ్గరలో ఇళ్ల మధ్యలో మనకి ఈ ప్రాపర్టీ సేల్కి రావడం జరిగింది. డెబ్బై రెండు గజాల స్థలం ముప్పై లక్షల రూపాయలకి పడమర ఫేస్లో ఉన్న ఈ ప్రాపర్టీ. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ పై ఉన్న నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ తెలియజేస్తే మా టీమ్మేట్స్ అయితే ప్రాపర్టీ విజిటింగ్ అయితే చేపిస్తారండి. మంచి ప్రైమ్ లొకేషన్ ఏరియాలో అయితే ఈ ప్రాపర్టీ సేల్కి రావడం జరిగింది. అది బడ్జెట్లో అయితే రావడం జరిగిందండి. ముప్పై లక్షల రూపాయలకే మనకి ప్రాపర్టీ అయితే సేల్కి రావడం అయితే జరిగింది. చూసుకోవచ్చు, చుట్టూ ఉన్న లొకేషన్ కూడా మా వాళ్ళు అయితే చూపిస్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్నవారు స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ కనుక తెలియజేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే ప్రాపర్టీ విజిటింగ్ మరియు వివరాలు అయితే తెలియజేస్తారండి. ఈ ప్రాపర్టీ చూసుకున్నట్లయితే డెబ్బై రెండు గజాలు పడమర ఫేసింగ్లో అయితే ఉంటుంది. సౌమ్య థియేటర్ దగ్గర అయితే రావడం జరిగింది. మీరు కన్స్ట్రక్షన్ లోన్ తీసుకొని ఈ ప్రాపర్టీ పర్చేజ్ కూడా చేయొచ్చు అనమాట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేస్తే మా టీమ్మేట్స్ అయితే ప్రాపర్టీ విజిటింగ్ మరియు వివరాలు అయితే తెలియజేస్తారు. Thank you for.